మామూలుగా Jana Sena అధ్యక్షుడు Pawan Kalyan లేదంటే నారా Lokesh ఎక్కడైనా కనుక సభలు సమావేశాలు పెడితే నెటిజన్స్కి కావాల్సినంత కంటెంట్ ఇస్తూ ఉంటారు. అదేంటో Chandrababu నాయుడు గారు కూడా ఇప్పుడు అదే క్లబ్లో చేరిపోయి Chandrababu సార్ కూడా కావాల్సినంత కంటెంట్ ఇస్తూ ఉన్నారు. తాజాగా రెండు రోజుల కుప్పం పర్యటనకు అని చెప్పి వెళ్ళారు కదా, ఆ కుప్పంలో మహిళలతో ముఖాముఖి సమావేశాన్ని నిర్వహించిన Chandrababu గారు మహిళల్లో మెజారిటీ ఓటు బ్యాంకు జగన్మోహన్ రెడ్డికి పడుతుంది అన్నది ఓపెన్ సీక్రెట్. అందుకని ఆ మహిళలను కొంతవరకు ఆయన జగన్ వైపు నుంచి మన వైపు లాక్కోవాలి అని చెప్పి ఆ ఓటు బ్యాంకును ప్రధానంగా తెలుగుదేశం పార్టీ వాళ్ళ సోషల్ మీడియా మహిళల్ని టార్గెట్గా చేసుకొని వెళ్తూ ఉన్నారు. ఈ క్రమంలో Chandrababu గారు కూడా కుప్పంలో మహిళలతో ముఖాముఖి సమావేశాన్ని ఏర్పాటు చేసి అందులో మాట్లాడిన మాటలు నవ్వుతో నా భవిష్యత్తు. మళ్ళీ నెటిజన్లు అయితే నేనే అది నేనే ఇది నేనే అని వాడుతున్నారు. అంటే Chandrababu గారు దేశంలోకి ఫోన్ నేనే తెచ్చా, దేశంలోకి సాఫ్ట్వేర్ నేనే తెచ్చా, IT నేనే తెచ్చా, హైదరాబాద్ నేనే డెవలప్ చేసా అన్నీ అంటూ ఉంటారు కదా. అట్లా ఇది కూడా ఒక కొత్త వ్యవస్థ ఎంతో క్రియేట్ చేశారు అని చెప్పి ఒక కొత్త మెకానిజం కనిపెట్టారంట Chandrababu గారు. ఏందనుకున్నారు, మహిళలతో మాట్లాడుతూ అంటున్నారు తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెరగాలి, గ్రాఫ్ పెరిగే విధంగా మీరు కూడా మీ భర్తలకు చెప్పాలి, tdp కి ఓటు వేయకుంటే అన్నం పెట్టమని చెప్పండి, మీ భర్తలకి అన్నం పెట్టము అని చెప్పండి, మీరు ఇంట్లో ఏమేం మాట్లాడుకుంటున్నారో ఏమేం చర్చించుకుంటున్నారో అదంతా నాకు తెలిసిపోయే మెకానిజం నేను సెట్ చేసి పెట్టా అన్నారు. కరెక్టే అంటున్నారా ఏందా అని చెప్పి మళ్ళీ మొదటికి వచ్చి మళ్ళీ నాకు కాన్సన్ట్రేట్ చేసి మళ్ళీ అదే అన్నారు. మీ ఇంట్లో మీరు ఏమేం మాట్లాడుతూ ఉన్నారో అంతా Chandrababu నాయుడు గారికి రీచ్ అయిపోయే మెకానిజం తయారు చేసి పెట్టారట. ఎట్లా సార్, ఎట్లా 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 ఎలా తెలిసిపోతుంది సార్ మెకానిజం? అందరి ఫోన్లు ఏమైనా ట్యాబ్లెట్స్ లేకుంటే అందరి ఫోన్లు ఏమైనా కనుక ఏమైనా చిప్ లాంటివి ఏమైనా పెట్టారా ఏం మాట్లాడుకుంటే చేరిపోయేకి? ఏమో అబ్బా, మరి జాగ్రత్త, ఏం మాట్లాడుకున్నా Chandrababu సార్కి తెలిసిపోతుందట. సరే అన్నారు, ఒక మెకానిజం సెట్ చేసి పెట్టారట. ఇప్పటివరకు అలాంటి మెకానిజం మీరు ఇంట్లో ఏం మాట్లాడుకునేది చెప్పారు. ఇంకా అట్లా అనుకుంటే ఎన్నెన్ని వినిపి అట్లా అట్లా అనుకుంటే ఎన్నెన్ని వినిపించాలో Chandrababu గారికి. జాగ్రత్త సార్, ఎవరైనా బూతులు తిడుతూ ఉన్నారు అనుకోండి, ఆ బూతులు కూడా చెవుల్లో చూలు చిల్లులు పడితే కష్టము. వీళ్ళు ఎవరి ఇళ్ళలో వాళ్ళు మాట్లాడుకునేది Chandrababu సార్కి వినిపించింది అనుకో, ఏమేమి మాట్లాడతారో ఎవరికి తెలుసు, ఏ ఏ ఏమేమి శబ్దాలు వినిపిస్తాయో, ఏమేమి అరుపులు వినిపిస్తాయో.
మళ్ళీ బూతులన్నీ కనుక వినిపిస్తే మళ్ళీ కష్టం సార్. ఒక మెకానిజం సెట్ చేసి పెట్టారంట. అండ్ మహిళలతో సమావేశం అది Chandrababu సార్ అంటారు, మీ భర్తలకు నాణ్యమైన మద్యం ఇస్తా నేను, నాకు ఓటేయండి, మీ భర్తలకు నాణ్యమైన మద్యం ఇస్తా, మద్యం ధరలు తగ్గిస్తా. మహిళలతో నా మాటలు మాట్లాడాల్సింది. మహిళలతో సమావేశం పెట్టి నాణ్యమైన మద్యం ఇస్తా, మద్యం ధరలు తగ్గిస్తా, ఫుల్గా తాగమని చెప్పండి. ఏందో ఒకసారి ఆశ్చర్యం వేస్తుంది. Chandrababu సార్ రాజకీయ అనుభవము, ఆయన ఎక్స్పీరియన్సు, మరి ఇటువంటి కమెంట్స్ ఎలా చేస్తారు ఏమో అబ్బా, నాకు అర్థం కాదు సీరియస్లీ.